Sabarimala లేదా శబరిమలై Kerala రాష్ట్రంలో గల ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువైన దేవుడు Ayyappa. హిందువులు ఈయనను హరిహరసుతుడిగా భావించి పూజిస్తారు. అయితే శబరిమలలోని Ayyappa ఆలయం యొక్క విశిష్టత ఏంటి? ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? Ayyappa స్వర్ణ దేవాలయం గురించి చాలామందికి తెలియని రహస్యాలేంటి? ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. శబరిమల Ayyappa దేవాలయం స్వర్ణ దేవాలయం. ఈ ప్రదేశం పశ్చిమ కనుమల్లో నెలకొనుంది. Kerala లోని పత్తనంతిట్ట జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం క్రిందికి వస్తుంది. ఈ ఆలయం సముద్ర మట్టం నుంచి సుమారు 3000 అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు మరియు 18 కొండల మధ్య కేంద్రీకృతమై ఉంది. ఇక్కడికి యాత్రలు నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తాయి. ఇక్కడికి దక్షిణాది రాష్ట్రాల భక్తులే కాక ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా Ayyappa భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. నవంబర్ 17 జరిగే మండల పూజ, జనవరి 14 జరిగే మకర విళక్కు ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు. జనవరి 14వ రోజును ఆలయంలో మకర జ్యోతి దర్శనమిస్తుంది. మిగతా అన్ని రోజుల్లోనూ గుడిని మూసే ఉంచుతారు. కానీ ప్రతి మలయాళ నెలలో 5 రోజుల పాటు తెరచి ఉంచుతారు. ఒకప్పుడు Sabarimala yatra అంటే భయం భయంగా వెళ్ళేవారు. ఎప్పుడు ఏ చోట ఏ ప్రమాదం ముంచుకొస్తుందో ఎవరికీ తెలిసేదే కాదు. కానీ ఇప్పుడు చాలా సులువుగా వెళ్ళి వస్తున్నారు. అప్పట్లో Sabarimala వెళ్ళాలి అంటే ఒకే ఒక్క దారుండేది. దాని పేరే ఎరుమేలి మార్గం. ఈ దారిలోనే పూజారులు, సిబ్బంది ఆలయానికి గుంపులు గుంపులుగా ఒక్కటిగా కలిసి వెళ్ళేవారట. Sabarimala అడవి ప్రాంతం కావటం వలన అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా గ్రూపులుగా వెళ్ళడం అనేది ఆనవాయితీగా వస్తోంది. Sabarimala గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా తెలుసుకుందాం. 1907లో Sabarimala గర్భగుడి పైకప్పు ఎండు గడ్డితో, ఆకులతో కప్పబడుండేది. అప్పట్లో గర్భగుడిలో ఏకశిలా విగ్రహానికి పూజలు చేసేవారు. 1909లో దేవాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. 1950 వరకు పరశురామ నిర్మితమైన దేవాలయం 3 సార్లు అగ్ని కాహుతయింది. 200 సంవత్సరాల క్రితం 70 మంది Sabarimala యాత్రకు వెళ్లారని, ఆ సంవత్సర ఆదాయం 7 రూపాయలని రికార్డ్స్లో తెలుపబడింది. ఈ దేవాలయాన్ని మళ్లీ 1909-10వ సంవత్సరంలో పునర్నిర్మించారని తెలుస్తోంది.
1909-10వ సంవత్సరంలో శిలా విగ్రహానికి బదులుగా పంచలోహాలతో తయారు చేసిన Ayyappa విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి పంచలోహ విగ్రహానికే పూజలు చేస్తుండడం గమనార్హం. 1935 తర్వాత భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో మకరజ్యోతి దర్శనానికే కాకుండా మండల పూజ కోసం కూడా భక్తులను లోపలకు ఆహ్వానించారు. చాళక్యాయ మార్గం, వడి పెరియారు మార్గం ఏర్పడడంతో Sabarimala యాత్రకు వచ్చేవారి సంఖ్య మరింతగా పెరిగింది. పంకుని ఉత్తారం, ఓనం వంటి పండుగ సమయాల్లో కూడా ఆలయ ద్వారాలు తెరిచి ఉంచేటట్లు 1946వ సంవత్సరంలో ఆలయ బోర్డు కేవలం మకరజ్యోతి సమయంలోనే కాక ఆలయ ద్వారాలు తెరిచి ఉంచేటట్లు తీర్మానించింది. 1951లో పంచలోహ విగ్రహాన్ని చెంగనూరు నుండి తెప్పించి వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి వరకు కేరళీ కేళి విగ్రహంగా కీర్తించబడ్డ Ayyappa Swamy భారతీయ కాళీ విగ్రహంగా, నేడు భూతాళీ కేళి విగ్రహంగా కీర్తించబడుతోంది. 1984 పూర్వం పదునెట్టాంబడెక్కడానికి భక్తులు పరశురామ నిర్మితమైన రాతి మెట్లనే వాడేవారు. ఈ మెట్లు నెక్కేటప్పుడు ప్రతి మెట్టుపై కొబ్బరికాయని కొట్టేవారు. దాంతో భక్తులు మెట్లెక్కాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఇది గుర్తించిన బోర్డువారు 1985లో పదునెట్టాంబడికి పంచలోహ కవచాన్ని మంత్రతంత్రాలతో కప్పివేశారు. 2000 సంవత్సరంలో బెంగళూరు భక్తుడొక ఆయన గర్భగుడి పైన దాని చుట్టూ కూడా బంగారు రేకులతో తాపడం చేయడానికి పూనుకోవడంతో Sabarimala స్వర్ణ దేవాలయంగా మారిపోయింది. స్వామివారి ఆభరణాలను పందళంలో భద్రపరిచి ఉంచుతారు. ప్రతి ఏటా మకర సంక్రాంతి రోజున 3 పెట్టెలలో భద్రపరిచిన ఆ ఆభరణాలను 11 మంది 3 రోజుల పాటు మోసుకుంటూ వచ్చి 84 కిలోమీటర్ల దూరంలో ఉన్న Sabarimala కు చేరవేస్తారు. ఇలా తీసుకొచ్చిన ఆభరణాలను స్వామివారికి అలంకరించి కర్పూర హారతి గుళ్ళో ఇవ్వగానే తూర్పు దిక్కు పొన్నంబెలమేడు నుండి భక్తులకు మకర జ్యోతి దర్శనం కానవస్తుంది. ఆభరణాల వెంట పందళం రాజవంశస్థుల్లో ఒకరు కత్తి పట్టుకుంటూ నీలిమల వరకు వచ్చి అక్కడ విశ్రమిస్తారు. తిరిగి జనవరి 20వ తేదీన ఆభరణాల వెంట పందళం వరకు వెళ్లి అక్కడ చేరవేయడం జరుగుతుంది. Ayyappa దేవుడి చరిత్ర గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో మహిషి అనే రాక్షసి భోళాశంకరుడి వరం పొంది ప్రజలను, ఇంద్రాది దేవతలను సైతం హింసిస్తుంది. తనకు ఆడ మగ కలయికతో పుట్టిన వారితో కాని, విల్లు ఇతర ఆయుధాలతో కాని మరణం లేకుండా వరాన్ని పొందుతుంది. ఆ తరువాత ఇంద్రాది లోకాలకు వెళ్లి వికృత చేష్టలకు దిగుతూ ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురిచేస్తుంది.
మహిషి చేష్టలకు భయాందోళనకు గురైన దేవతలు మహావిష్ణువును శరణు కోరుతారు. దీంతో ఆయన మోహిని అవతారమెత్తి పరమశివుణ్ణి మోహిస్తాడు. వీరిద్దరి కలయిక వల్ల Ayyappa జన్మిస్తాడు. మణిమాలతో Kerala రాజ్యంలోని అటవీ ప్రాంతంలో పాండ్యరాజులకు దొరుకుతాడు. మణిమాలతో దొరికిన ఆ శిశువుకు మణికంఠుడు అని నామకరణం చేస్తారు. మణికంఠుడు మహిషిని వధించి దేవతలు మునుల పూజలను అందుకుంటాడు. అనేక మహిమలతో పాండ్యరాజులకు ప్రజలకు దగ్గరవుతాడు. Ayyappa దీక్ష పాటించేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించవలసి వస్తుంది. అవేంటి అంటే, Ayyappa మాలధారులు నలుపు, హనుమాన్ కాషాయ రంగు వస్త్రాలను ధరించాలి. గురుస్వామి, తల్లిదండ్రులు, అర్చక స్వామి ద్వారా మాలను ధరించాల్సి ఉంటుంది. ముందు రోజు మద్యం, మాంసం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఎలాంటి వారైనా సరే దీక్ష పూర్తి చేసుకుని మెట్లెక్కేంత వరకు 41 రోజుల్లో ఈ దీక్షను పూర్తి చేయాలి. స్వాములు నేలపైనే నిదురించాలి. పరుపులు, దిండ్లు, పాదరక్షలు వంటివి వాడకూడదు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో బ్రహ్మచారిత్వం పాటించాల్సి ఉంటుంది. బయట తినుబండారాలు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఉదయం సాయంత్రం వేళల్లో 2 పూటల చన్నీటితో స్నానం చెయ్యాలి. పగలు భిక్ష, రాత్రి అల్పాహారం తీసుకోవాలి. వేకువజామునే నిద్ర లేచి పూజాస్థలాన్ని శుభ్రపరచి బ్రహ్మ ముహూర్తాన Ayyappa స్వామికి పూజ చేయాలి. అశుభ కార్యాలలో పాల్గొనకూడదు. అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయకూడదు. నిద్రించేటప్పుడు, పాద నమస్కారం చేసేటప్పుడు మెడలో ఉన్న మాల నేలకు తాకకుండా జాగ్రత్త పడాలి. దీక్షలో ఉన్నప్పుడు రక్త సంబంధికులు, దగ్గర బంధువులు, దాయాదులు వంటి వారు మరణిస్తే మాలను విసర్జింపచేయాలి. నడిచే దారిలో శవం ఎదురైతే, జనసందోహంలో తిరిగినప్పుడు రజస్వల బహిష్టైన వారు ఎదురైతే సన్నిధికి రాగానే ఎలాంటి ఆహార పానీయాలు తీసుకోకుండా స్నానం చేసి శరణు ఘోష చెప్పాల్సుంటుంది. స్వాములు చేసే దీక్ష, పూజ, భుజించే భిక్ష, నిద్ర సృష్టి ప్రమాణానికి అనుకూలంగా ఉండాలి. భిక్ష ఎవరైనా సరే శుభ్రంగా తయారు చేసి పెట్టచ్చు. అయితే దీక్ష సమయంలో గడ్డం గీసుకోవటం, క్షవరం చేయించుకోవటం, గోళ్లు కత్తిరించుకోవడం వంటి పనులు చేయకూడదు. పగలు నిద్రించకూడదు. ఇంట్లో ఒక గదిలో వేరుగా ఉండాలి. స్వామికి నెయ్యాభిషేకం చేసి అభిషేక ప్రసాదంతో ఇంటికి వచ్చి sannidanam కదిపిన తరువాతనే మాల విసర్జన మంత్రాన్ని చెప్పుకుని గురుస్వామి లేక కన్నతల్లితో మాల విసర్జన చేసి ఈ దీక్షను ముగించాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన సమాచారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.